తిరుపతి మున్సిపల్ కులస్థల సమావేశంలో శ్రీ పంగులూరి సీతమ్మ సాగర్ ప్రత్యక్ష వర్ధత్వంలోను ఆశ్రమంలో రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, రాష్ట్ర విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ కోసం చేయలేదని విజ్ఞప్తి చేస్తున్నాము. కర్నూలుకు చెందిన మాజీ ఎమ్మెల్సీ టీజీ వెంకటేష్, ఆయన అనుచరులు సీతమ్మ సాగర్ భూమి 42 ఎకరాలు తన సొంత ఆస్తులని దివానాలు సృష్టిస్తున్నారని, బ్రతుకున్నది చనిపోయినా రికార్డులు లేవు అనుకుంటూ మారుస్తుంది. మంగళ్ళకు సంబంధించి దీని కంబం మారు నాకు ఆశీర్వాదం ఇస్తారని టీజీ చెబుతున్నాడు. తిరుపతి కనకచారి ఆశ్రయం ధర్మకర్తను మళ్ళీ సమావేశాలలో అమానుషంగా అక్రమ కేసులు పెడుతున్నారు. డీటీ బేదగంగా భావిస్తున్నాం. సీతమ్మ సాగర్ భూముల్లో టీజీ వెంకటేష్ కి ఎలాంటి సంబంధం లేదు. 2 రోజుల క్రితం పరిశీలన పరిచిన టీజీ వెంకటేష్ సీతమ్మ భూముల్లోని మరుగున లోపల స్థలముంచి స్థానిక కార్యాలయం రోజున రుజువుని ప్రాథమిక అక్రమంగా కాలంగారు ఇది జరిగింది. శ్రీ పంగులూరి సీతమ్మ సాగర్ అధ్యక్షత వహించిన టీజీ వెంకటేష్ చర్యగా ఆశిస్తున్నాం. ఇదే సందర్భంగా కూడా టీజీ వెంకటేష్ సీతమ్మ సాగర్ విషయంలో కమిటీ సభ్యుల్ని బెదిరించడం, దుర్భాషలాడడం, బహిరంగ సమావేశంలో తిరుపతి వైష్ణవులు దంగలుగా చిత్రీకరించి ప్రయాణాలు వేయడం దురదృష్టకరము. మహిళలను తిరుపతి ఆర్పిత్యులపై అగ్రేగతిగా కేసులు అక్రమం పెట్టించడం జరిగింది. పండల శ్రీమతి పంగులూరు సీతమ్మ ప్రసన్న తప్పు అధ్యక్షతకు సంక్షేమ శ్రీ కనక పదేమేశ్వరి ఆలయ నిర్మాణం, తిరుమల శ్రీవారి దర్శనం వచ్చే యాత్రికుల కోసం ఉచిత వసతి ఏర్పాటు చేయడానికి భూమిని 42 కట్టలిచ్చి తర్వాత ఇచ్చివేయాలన్న తిట్టాయను నిరుపేద వైష్ణవ విద్యార్థులు విశాల స్థలం కోసం 42 ఎకరాల విస్తీర్ణం గల భూమిని మత సంస్థలు మత రాజ్యానికి తిరుపతి శ్రీ కన్యక పరమేశ్వరి ఆలయం ఆలయ పాలక మండలి ధర్మస్థానం నిరుపేద రిజిస్టర్ డాక్యుమెంట్ 10/1926 తేదీ 4/4/1926 అన్యాయంగా అనుగుణంగా ఈ విలువగల ప్రకారం ప్రభుత్వ కార్యవర్గంను పొందడానికి అమలు చేయడానికి పూర్ణ విషయంతో ఉన్నాము. తిరుపతి సీతమ్మ సాగర్ గ్రామాల పరిరక్షణ కోసం శ్రీ కన్యక పరమేశ్వరి ఆలయం తరపున ధర్మస్థానం తరపున మేము పోలీస్ స్టేషన్ కు విలువన అమలుకు వేటుగా తిరుపతి ప్రజా సంఘాలు, రాజకీయ పార్టీలు, తెలుగు రాష్ట్రాల అపత్కులను సహకరించామని విజ్ఞప్తి చేస్తున్నాం. శ్రీ కన్యకా పరమేశ్వరి అన్వారి ఆలయం అధినేత తరపున రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ ను వేడుకొని సీతమ్మ సాగర్ అక్రమాలను అదుపు చేయాలి. టిటి వెంకటేష్ ఆయన అనుచరులు చేయకూడదని పోమిడి సత్యనారాయణ రెడ్డి, అధ్యక్షులు శ్రీ కన్యకా పరమేశ్వరి దేవస్థానం, శ్రీ పంగులూరి సీతమ్మ ఆర్యవైశ్య ధర్మసత్రం, కార్వేటి, తిరుపతి ఒక ప్రకటనలో తెలిపారు.
అప్పట్లో ఉన్న కన్యకా పరమేశ్వరి దేవస్థానం హానరీ చైర్మన్ ఏమండి, హానరీ చైర్మన్కు సంతకం పెట్టే అధికారం ప్రపంచంలో ఏ బైలా లేదు, ఏ చట్టంలో లేదు. గౌరవంగా ఉండొచ్చు, పోవచ్చు తప్ప అతనికి ఎలాంటి ఇది లేదు. ఒకప్పుడు ఆయన చైర్మన్గా ఉన్నారు. ఆయన తర్వాత నన్ను ఎన్నుకున్న తిరుపతి ఆర్యవైశ్యులు గవర్నమెంట్ జీవోల ప్రకారం నేను అథెంటికేషన్గా వచ్చాను. మీరందరూ కూడా పేపర్లో ముద్రీకరించారు. నా బాధ్యత నేను చేసుకుంటా వచ్చిన. కానీ ఈ ఎండోమెంట్ వాళ్ళు ప్రెజర్ చేయించి గోపీనాథ్ని హానరీ చైర్మన్గా, కన్యకా పరమేశ్వరి దేవస్థానాన్ని హానరీ చైర్మన్గా ఎందుకు హానరీ చైర్మన్గా పెట్టారంటే కన్యకా పరమేశ్వరిలో ఉంటేనే ఈ ల్యాండ్స్ను మేనేజ్ చేయాల, అందుకని హానరీ చైర్మన్గా ఆయన్ను డెవలప్మెంట్ అసోసియేషన్ ప్రెసిడెంట్గా గోపీనాథ్ని టీజీ వెంకటేష్ గారిని ఎఫైర్స్ చూడమని చెప్పించారు. అంతేగాని అందరికీ పంచి పెట్టమని లీజులు రాయమని చెప్పి ఎండోమెంట్లో చెప్పలేదు. ఎఫైర్స్ అంటే బాగోగులు చూడమన్నారు అంతే. ఆ చొట్టు పెట్టుకొని భూమి మొత్తము వాళ్ళకి ఇష్టం వచ్చే వాళ్ళకి అందరికీ మార్టిగేలు చేశాడు. మున్సిపాలిటీలో పేరుకు సీతమ్మ ట్రస్ట్ పేరు పెట్టారు. లోపల షెడ్యూల్ కాడికి వచ్చే కొద్దిగా అక్కడ చూడండి వాము మహారాష్ట్ర వాళ్ళకి ఏం సంబంధం అండి? లీజులకి ఇస్తామని చెప్పాము. ఒకప్పుడు ఎంఓఈ కూడా రాయించాం టీసీ గారు వస్తే అడిగితే, ఎందుకంటే మా కుల పెద్ద ఒకప్పుడు ఈ భూమికి సహాయం చేసిన ఉద్దేశంతో మేము ఎంఓఈ కూడా ఇచ్చారు. నేను అధ్యక్షుడు మూడో రోజు వచ్చాను, నా దగ్గరికి పిలిపించారు పెద్దోళ్ళు అని చెప్పి మేము గౌరవంతో రాయించాం. ఇక్కడ మేము అనుకున్నది ఒకటే, అయ్యా కోట్ల విలువ చేసే ప్రాపర్టీ మీకు ఇస్తున్నాము, అమ్మవారి గుడి కట్టాలనుకుంటాము, మీకు తెలుసు కదా పూజ చేసాం అక్కడ, అమ్మవారి గుడి కట్టాలనుకుంటాము, దానికైనా డొనేషన్, మీరంతా డొనేషన్ చేసే కడతారు కదా, ఆ గుడికైనా డొనేషన్ ఇమ్మని చెప్పినాం. నెలకు 50,000 రూపాయలు రెంట్ ఇస్తామన్నారు, దాన్ని కూడా ఒప్పుకున్నాం మేము. అవన్నీ పక్కన పెట్టి ఆయన స్వయస్త్రాలతో సంతకం పెట్టాడు, మాకు ఎంఓ ఇచ్చాడు. అవన్నీ పక్కన పెట్టి గవర్నమెంట్ వస్తానే మా మీద దౌర్జన్య కాండకు దిగాడు. సుప్రీంకోర్టులో పెండింగ్ ఉండేటప్పుడు లాయర్ ఫీజులు పడింది. గోపీనాథ్ గారు 20 సంవత్సరాలుగా ఉండి 30 లక్షల రూపాయలు అప్పు ఇచ్చాడు మాకు. ఈ దీంట్లో ఈ భూమిలో ఏ ఒక్క రూపాయి వరంబడి లేదు, ఖర్చు లేదు, అప్పు ఇచ్చాడనమాట. 30 లక్షల రూపాయలు లాయర్ల ఫీజు ఉన్నాయని చెప్పి దాంట్లో కమిటీలో మాట్లాడుకొని ఇక్కడి నుంచి ఈ రోడ్డుకి ఎదురుగా కబ్జాలు అయిపోతున్న దాంతో మా ఆర్యవైశ్యులకు కౌలుకి ఇచ్చాం. సీతమ్మ రాసిన వీలునామాలో ఆమె క్లియర్గా రాసింది, కౌలుకి ఇచ్చే దీంట్లో ఆదాయాన్ని పెంపొందించి ఆ ఆదాయంతో కొన్ని కార్యక్రమాలు చేయమని చెప్పి, అంతే తప్ప ఏదో టీజీ వెంకటేష్ వస్తాడు ఆయనకు మొత్తం ఆయన చెప్పేట్లు ఇచ్చేయమని చెప్పి ఆమె రాయలేదు. ఇది వాస్తవం. 1926వ సంవత్సరం 4/4/26 డాక్యుమెంట్ నెంబర్ 10 ఇదేనండి ఆమె రాసిన వీలునామా. దీన్నే సుప్రీంకోర్టులో కన్ఫర్మ్ చేశారు. ఎక్కడి నుంచో టీజీ వెంకటేష్ అతను వచ్చి ఒకప్పుడు ఎప్పుడు సహాయం చేశానని చెప్పి మా మీద దౌర్జన్యం చేయడము, మా మీద తప్పుడు కేసులు పెట్టడము, ఇవన్నీ తప్పు కదా. ఎండోమెంట్ వచ్చిన ఆర్డర్ ఏమి ఇచ్చారు ఒకసారి చూడండి. సత్యనారాయణ మహేషు, శిరీషమ్మ వీళ్ళు ముగ్గురు తప్పు చేశారు, మాతో మా పర్మిషన్ లేకుండా లీజులకు ఇచ్చారు, వారి పిల్లలకి ఇచ్చారు అని రాశారు. మేము క్లియర్గా ఎండోమెంట్కి ఇచ్చాం. ఇక్కడ పరిస్థితులను బట్టి కమిటీలో నిర్ణయం తీసుకొని లీజుకి ఇచ్చాం. వీలునామా ప్రకారము, ఎండోమెంట్ ఇచ్చిన జీవోల ప్రకారం తప్ప మేము తప్పు చేయలేదని చెప్పినా అవన్నీ పక్కన పెట్టి వాళ్ళ ఇష్టానుసారం ఎండోమెంట్ డిపార్ట్మెంట్ టీజీ వెంకటేష్కు పనిచేస్తున్నారు. ప్రజలకు కాదు, ధార్మికంగా. ఎండోమెంట్ అంటే ధార్మిక సంస్థ. మళ్ళా ఎంక్వైరీ చేశారు, దానికి ఎక్స్ప్లెనేషన్ ఇచ్చాం. 70 పేజీలు ఇచ్చా ఎక్స్ప్లెనేషన్, సమాధానం ఇంతవరకు లేదు. కానీ కొందరిని రౌడీని పిలుచుకొని వచ్చి ఆల్రెడీ నా మీద తప్పుడు కేసు పెట్టారండి. నేనేదో కొట్టి 75,000 పెరుకున్నా అంట. నా జీవితంలో ఇప్పటి వరకు ఎవరి విధమైన కార్యక్రమాలు చేస్తున్నాడు టీజీ వెంకటేష్ గారు. ఈ కార్యక్రమాలన్నీ సీఎం దృష్టికి పోవాలని ఉద్దేశం నేను లెటర్లు పెట్టాను సీఎం గారికి కూడా. మరి ఆయన టేబుల్కి పోయినా లేదు తెలియదు, కానీ ఆయన ఎల్లుండి ఏదో ప్రోగ్రామ్ ఉంది వస్తున్నారని ఇవన్నీ ఆయన దృష్టికి పోవాలి, మీ ద్వారా సోదరుల ద్వారా పోవాలని చెప్పి, మీ పాత్రికేయ సోదరుల ద్వారా పోవాలని చెప్పి ఈ సమావేశాన్ని ఏర్పాటు చేశాను. ఈ భూమి మీకు అందరికీ తెలుసు, మీరు ఇక్కడ పుట్టి పెరిగిన వాళ్ళు. నేనన్నా వచ్చి 20 సంవత్సరాలు ఇక్కడికి. దయచేసి మీ ద్వారా ఉన్నది ఉన్నట్లు ప్రస్తుతం ఉన్న గవర్నమెంట్కు తెలియజేసే విధంగా ప్రయత్నం చేయండి. దీంట్లో నేనేమి తప్పు చేసినా తప్పు చెప్పినా నేను సమాధానం చెప్తా. ప్రతి ఒక్కటి రికార్డ్ చేస్తున్నా కదా, ఏ చిన్న అక్షరం తప్పు చేసినా నేను బాధ్యుడిని. తప్పు చేసి మీకు చెప్పింటే కనుక ఉన్నట్టు తెలియజేయండి. మిమ్మల్ని కోరుకుంటున్నాను. జై వాసవి.
మాకు బంధువు అవుతుంది అని ప్రబలకాలు పలుకుతున్నాడు. మరి 20 ఏళ్ళు 30 ఏళ్ళ నుంచి ఏం చేస్తున్నాడు? ఈ పక్క అన్ని కేసులు మేమే కదా. గోపీనాథ్ గారు 20 సంవత్సరాలు చూశారు, అంతకుముందు రెడ్డి చూశారు, అంతకుముందు నాగరాజు చూశారు, అంతకుముందు శ్రీనివాస్ రెడ్డి చూశారు. మీరు ఎవరు రాలేదు కేసుల్లోకి. కాకపోతే ఒకానొక ప్రెసిడెంట్ ఇప్పుడున్న కౌలుదారు కొంచెము అప్పుడున్న పరిస్థితుల్లో వాళ్ళకు డిపార్ట్మెంట్ ఒక ఎంఓ తీసుకొచ్చి సారీ వాళ్ళకు సేల్ రాశారంట. దానికి మా ఆర్యవైశ్యుడు కోర్టుకు వెళ్ళి, ఒకతను కోర్టుకు వెళ్ళి అన్ని క్యాన్సిల్ చేయించారు. దాంట్లో ఒక ఆర్డర్ ఉంది, మీ ప్రాపర్టీని కాపాడండి సీతమ్మ రాసిన వీలునామా ప్రకారం అని చెప్పింది. అంతేగాని మా మీద ఎండోమెంట్ వాళ్ళు దౌర్జన్యం లేదు, టీజీ వెంకటేష్ వచ్చి దౌర్జన్యం మనుషులు పెట్టి దౌర్జన్యం లేదు. ఇక ఈ విధంగా చేస్తున్నారు టీజీ వెంకటేష్. దయచేసి పత్రికా సోదరులందరూ కూడా సీఎం దృష్టి తీసుకోవాలని కోరుకుంటున్నా. జై వాసవి. నేను ఈ తల్లి ఆమె ట్రెజరర్, నేను ప్రెసిడెంట్, కొట్టి పెరుక్కున్నట్లుగా కేసు పెట్టించారు. సరే బెయిల్ తీసుకున్నాం. ఇకపోతే ఒక అతను ఇక్కడ అతని పేరు ఏదో మర్చిపోయాను, నాకు గుర్తులేదు. ఏం పేరు రవి? నాయక్ అంట. అతను మా సెక్రటరీ మీద SC/ST case పెట్టించారు. దానికి తిరుపతి ఉన్న ఆర్యవైశ్యులు సాక్ష్యం అంట ఇద్దరు. ఈ విధంగా తప్పుడు కేసులు పెట్టి భయభ్రాంతులను చేసి ఆర్యవైశ్యులు రానికుండా చేస్తున్నారు. ఈ ధర్మమేనా? ఒక ఆర్యవైశ్యుడిగా, ఆర్యవైశ్య నాయకుడిగా చేయించే పని. రోసయ్య గారు చెప్పారు మమ్మల్ని చూసుకోమని చెప్పి. మిమ్మల్ని చూసుకోమంటే 70 ఏళ్ళ నుంచి కేసులు చేస్తారు. మీ ఏ కేసులో మీరు మీ నాన్నగారు ఇన్వాల్వ్ అయ్యాడు? ఏ కేసులో మీరు ఒకరు చేశారు? ఇప్పుడు కూడా
ఇది ఎండోమెంట్ ల్యాండ్ కాదు. మా దగ్గర జ్యుడిషియల్ అది వీడియో చేయండి రా. Judge high court judge చెప్పినాడు Sir, high court judge చెప్పినాడు.
video చూపించండి. హైకోర్టు జడ్జే చెప్పినాడు.
ఉండన్నా, హైకోర్టు జడ్జి చెప్పినాడు ఇది ఎండోమెంట్ కు సంబంధం లేదు అని.
ఆ వీడియో ఒకసారి రికార్డ్ చేసుకుంటాం,
మీకు వీడియో చూపెడతా.
చూపించండి.
ఆల్రెడీ మాకు కోర్సు స్టెప్స్ తీసుకోవద్దని ఉంది. ఉంటే వీళ్ళు తాళాలు బలగొట్టింది సార్. 2 సార్లు ఈయన సెక్యూరిటీ అంటే తాళాలు బలగొడతారా?
ఈ పొద్దుట వరకు నేను అలాంటి జోలి పోలా.
చేయలేదు. ఆ గేట్ తాళం
నేను ఇప్పటి వరకు పోలా.
నేను చూసినానన్న, నేను చూసిన.
ఆయన ఉన్నాడు విట్నెస్.
ఇప్పుడు ఎప్పుడు చూశారు?
పక్కన దేవుడు ఆడ లోపల పోయింది ఎవరు మొన్న ఆడ
యాడా ఆ రోజు టీజీ వెంకటేష్ గారు వెళ్ళారు.
టీజీ వెంకటేష్ గారు వెళ్ళారంట.
అవును చూడండి, ఆయన
ఓకే ఓకే చాలు చాలు,
రికార్డ్ అవుతుంది, రికార్డ్ అవుతుంది,
వచ్చాడు, చూశారు, చెప్తున్నాను కదా నేనే.
సార్ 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 ఒక్క నిమిషం.
రికార్డ్ అవుతుంది.
మీ అందరికీ నేను జడ్జి ఇచ్చిన డిక్లరేషన్ చూపెడతా, లైవ్ చూపెడతా.
చూపించండి.
సార్ చూడండి, ఒక్కసారి వినండి సార్.
ఒక్క నిమిషం, అందరు సైలెంట్గా ఉండండి.
అదే ఒక్క నిమిషం చెప్పండి చెప్పండి, వినండి సార్. వీళ్ళిద్దరు కలిసి చెప్పండి.
పానీదేరే రే పానీలాల్.
రేపు నుంచి మీరు ల్యాండ్లో ఉండొద్దండి.
అక్కడ వాయిస్ నేను పంపిస్తాను మీ అందరి గ్రూప్, మీడియా అందరికి పంపిస్తా సార్.
అంటే అందరూ పంపిస్తాం, ఈ గ్రూప్లో పెడతాం మేము. మూడున్నర జీవో మాకుంది.
వీళ్ళిద్దరు కలిసి ఎండోమెంట్ భూమి అని చెప్తారు. ఆయన పెద్ద మనిషి, ఈయన పెద్ద మనిషి. వీళ్ళకి ఏం తెలుసు ఎండోమెంట్ భూమి అని? వీళ్ళిద్దరు పని చేయడానికి వచ్చినారు.
మోనమా తెలుసా మీకు?
ఈయన లోకల్ వాడు కాదు, ఎక్కడోడు కాదు, ఇక్కడికి వచ్చి మన మీద దౌర్జన్యం.
మీరు ఎక్కడండి? తిరుపతేనా?
తిరుపతి
తిరుపతి ఎక్కడ?
మంగళమా
మంగళమా? మీరు ఇక్కడ వచ్చి ఎన్ని రోజులు అయింది?
20 ఇయర్స్ అయింది.
సార్ ఆగండి సార్, ఏదైనా సార్
చేస్తాను సార్, ఇక్కడ ఏజెన్సీలో నేను వర్క్ చేస్తాను.
వర్క్ చేస్తే ఇప్పుడు ఏం వర్క్ చేస్తారు మీరు? ఎవరు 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 ఇచ్చారు మీకు? ఏ వర్క్ ఇచ్చినారు? ఎవరు ఇచ్చినారు?
సార్ మేము వర్క్ చేస్తాం, వర్క్ చెప్తే వర్క్ చేయాలా.
రౌడీజం చేస్తారా? ఓహో, రౌడీజం చేస్తారు అంటే ఎంపీ చెప్పినా, ఎమ్మెల్యే చెప్పినా, ఎవరైనా చెప్పినా రౌడీ చేస్తారు.
నేను రౌడీ ఎందుకు చేస్తాను సార్? నేను ఎవరు మాటలేదు సార్, మా సార్ చెప్పింది మేము చేయాలి సార్. ఇక్కడ ఏజెన్సీలో ఎవరు చెప్తే చేయాలి.
సార్ ఒకటి సార్, ఒకటి ఒకటి ఆగండి ఆగండి.
సార్ సార్
మీరు తిరుపతి వాసి, తిరుపతి వాసి లాంగ్వేజ్ ఇది కాదు.
ఓకే,
మీరు ఎక్కడి నుంచి వచ్చారు, ఇక్కడ సెటిల్ అయ్యారు?
నేను 20 ఇయర్స్ రాజస్థాన్,
రాజస్థాన్ నుంచి వచ్చి ఇక్కడ సెటిల్ అయ్యారు.
20 ఇయర్స్ నుంచి తిరుపతి.
20 ఇయర్స్ నుంచి తిరుపతిలో సెటిల్ అయ్యారు.
తిరుపతి సార్,
ఇప్పుడు మీ వయసు ఎంత అండి?
నాకు 36
36. అంటే మీరు 16లో తిరుపతికి వచ్చేసారు, అప్పటి నుంచి ఇక్కడే ఉన్నారు.
సార్.
Okay right.